యవనస్తులారా, మీ వస్త్రధారణ, మీ ప్రవర్తన, మీ మాటలు, మీ బిహేవియర్, యవనస్తులనే కాదు అందరి గురించి చెబుతున్నాను, పెళ్ళైన వాళ్ళు కూడా. యవనస్తులంటే పెళ్లి కాని వాళ్ళు అనుకోకండి. పెళ్ళైన వాళ్ళు ఏమనుకుంటారంటే పడిపోయేది వాళ్ళండి, మనం పెళ్ళి అయిపోయింది కదా మనమేం పడిపోం అనుకుంటారు. దావీదు పెళ్ళి అయ్యాక పడిపోయాడు, పెళ్ళి కాకముందు పడిపోయాడా చెప్పండి? ఒకటి రెండు కాదు, చాలా చాలామంది ఉండగానే పడిపోయాడు. యోసేపు యవ్వనస్తుడయ్యిండు కూడా తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. పడిపోవడానికి పెళ్ళి అయ్యి పెళ్ళి కావడం కదా, అందరికీ సైతాన్ గాడికి అవకాశం ఇస్తే అందరినీ పడగొడతాడు వాడు. వాడికి వీళ్ళు వాళ్ళని లేదు. ఎప్పుడు ప్రతి విశ్వాసి వెనకాల అడుక్కుని తిరుగుతుంటాడు, నీ శరీరాన్ని నాకు ఇవ్వరా ఇవ్వరా అని. నాకు ట్రైన్లో కొందరు అడుక్కునే వాళ్ళంటే చెడ్డ చిరాకు. వాడికి వేసడానికి చిల్లర మన చేతిలో ఉండదు. పెద్ద నోట్లు ఇవ్వలేం కదా అడుక్కునేవాడికి. పెద్ద నోటు రక్షకుడు దేవుడికి ఇస్తాం కానుకగా, భిక్షగాడికి అది ఇచ్చి దేవునితో సమానం చేయం కదా. భిక్షగాడు సైతాను, నీ శరీరం నాకు కాస్త ఇవ్వవా, నీ నోరు కాస్త ఇవ్వవా, నీ చెవులు కాస్త ఇవ్వవా, నీ బుర్ర కాస్త నాకు ఇవ్వవా అంటే పోరా, నేను దేవుని ఆలయాన్ని, నా యేసయ్య నన్ను తన రక్తమిచ్చి కొనుక్కున్నాడు, నా నడినెత్తున అరికాలు వరకు ఇది ఒక దేవాలయము, దీన్ని నేను నీకలా ఇస్తాను రా పో అంటే బాబు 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 కొట్టేయాలనిపిస్తుంది ఒక కొంత భిక్షగాల్ని. బట్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అది తప్పు ఉన్నట్టుగా డోర్ వేస్తుంటే టక్ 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 కొట్టి మరీ అడుగుతుంటాడు. అదే పెన్నులేవో పెట్టి ఇలా కొడుతుంటాడు. ఏంటి అలా కొడతాడు, ఎలాగా, how he behave that. వాడిని వాళ్ళని చూసినప్పుడల్లా నాకు సైతానే గుర్తొస్తాడు అనమాట. నిజంగా ఈ సైతాను గాడు మనల్ని ఎంత అడుక్కుంటాడు, చిరాకు తెప్పిస్తాడు, విసిగిస్తాడు, శోధిస్తాడు, మరులు కొలిపి శోధిస్తాడు అనమాట. టెంప్ట్, భయంకరమైన టెంప్టేషన్, మామూలు శోధన కాదు. యవనస్తులందరూ లోక సంబంధమైన మాయలు పడిపోతున్నారు. ఏం చేయను, అలా తప్పురా, అలా చేయకూడదు అంటే అదేం తప్పు కాదని మనకే బోధిస్తున్నారు.
తప్పు చూ తప్పుగా మీరు చూస్తున్నారు కాబట్టి అది తప్పు అవుతుంది. కానీ అందరూ చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు, అదేం పెద్ద మిస్టేక్ కాదనుకుంటారు. అరే అందరూ వేరు, నువ్వు వేర్రా అంటే బుర్రకెక్కదు. బుర్రలో అంత పేడ అంతా నింపుకొని ఉంటే మంచి మాటలకి చోటు ఎలా ఉంటుంది? బుద్ధి మాటలకి మంచి మాటలకి చెవివ్వని వాడికి ఆ పేడంతా మనసులో నింపుకుంటే మనం చేస్తున్న కరెక్టే అనిపిస్తుంది. యవనస్తులు అందరూ కూడా మనం ఒక మాదిరిగా ఉండాలి. మన యవ్వనాన్ని బట్టి మనల్ని ఎవడు తృణీకరించేటట్లుగా, ఎంతైనా కుర్రాడు కదండి, కుర్రవేషాలు మామూలే అనేటట్టుగా ఉండకూడదు. వాడు యవనస్తుడే కానీ చాలా మెచ్యూర్డ్గా ఆలో నేను నా రక్షణ జీవితంలో ఆ సాక్ష్యాన్ని పొందుకున్నాను తెలుసా. చాలామంది అన్నారు, బ్రదర్ మీ వయసుకి మీ మాటలకి తేడా చాలా, అసలు పొంతన కుదరటం లేదండి, చాలా పెద్దగా మాట్లాడుతున్నా. నాకు పెళ్లిగానే యవనస్తుడుగా ఉన్నప్పుడే నేను మాట్లాడిన మాటలు విని ముసలోడులా మాట్లాడుతున్నావయ్యా, ఎంతో అనుభవం పెద్దవాళ్ళ మాటలు నువ్వు వేరుగా కనబడుతున్నావు అనేవాళ్ళు. దేవుని కృప, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను అలా చెక్కాడు ఆ టైంలో. ఒక మచ్చ, ఒక డ్రాప్ అనేది, ఒక ఎలిగేషన్ లేకుండా దేవుడు నన్ను కాపాడాడు, నడిపించాడు. వాడు చేద్దామని సాతాను ప్రయత్నం చేశాడు. దేవుని కృప అనునిత్యము నన్ను కాపాడింది. మన సొంత రక్షణ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇలారా, రోజులు గడిచే కొద్దీ కూడా మన మీద దాడి తీవ్రమవుతుంది. మనం నిత్య జీవానికి పాత్రులముగా ఈ పొందిన ఈ రక్షణ ఎంత విలువైనదంటే ఎవరి సొంత రక్షణ వారిదే. నీ రక్షణకు నేను బాధ్యుని కాదు, నా రక్షణకు నువ్వు బాధ్యుడు కాదు.